నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చాయ్ తాగుదామని చెప్పి బయటికి వెళ్ళిన డిఎల్ఎఫ్కి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్తే జిన్ను హాస్పిటల్లో కనిపించలేదు. ప్లీజ్ అందరికీ చేతులు ఎత్తి దండం పెడుతున్నా, జిన్ను ఎక్కడ కనిపిస్తే చెప్పండి, నేను తట్టుకోలేకపోతున్నా. మరి ఏం చేయాలి చెప్పు మమ్మీ? వాళ్ళ ఇంట్లో వచ్చి పోలీస్ కేసు వేసి ఏం చేయాలి ఏంది? మాకు పోలీస్ స్టేషన్
పోయి కూర్చో.
చేసిన చెప్పి యాక్టింగ్
అసలు నేను ఎందుకు కన్నానా అని బాధపడుతున్నాయి.
అటువంటి తల్లి నీకుంటే ఈశ.
ఏం చెప్పినా మమ్మీ? నాకు చెప్పింది నేను ఉంటున్నా కదా, చెప్పినావు
చెప్పలేదా? చెప్పిన చెప్పిన మాటలు ఎందుకు? ఒక ఆడపిల్లని నమ్ముకొని నీ ఎంట ఉన్నప్పుడు దాన్ని మంచిగా చూసుకోవాలి, అది బాధ్యత.
బతుకంతా బలి చేసే పేరాశను ప్రేమించావే వెలు.
అన్నీ కోల్పోతున్నాం మేము.
ఒక పిల్ల లైఫ్లో అయినా సాధించి మొగోడుగా నిలబడు. దాన్ని తీసుకురాకపోయినావంటే నువ్వు ఏమైతావో చూసుకున్నా చేతిలో.
హలో గైస్, సో మీరు మొన్న వీడియో అయితే చూసారు కదా, లైక్ నిన్న వీడియో. మీ అందరూ స్క్రిప్ట్ స్క్రిప్ట్ అంటారు కానీ నా లైఫ్లో జరుగుతుంది అది నా ఒక్కరికి మాత్రం తెలుసు, ఎవరు తెలియదు. మీ అందరికి నేను చూపిస్తున్నా అంటే నా లైఫ్ ఎట్లయితుందో, మీది కూడా రావద్దు ఫ్యూచర్లో, బయట చాలా జరుగుతున్నాయి ఇట్లా కనిపిస్తలేదు. సో మీ అందరికి నేను చూపిస్తున్నా, మీరు అందరూ అది టూ ఫేక్ అనుకుంటారు, ఇవన్నీ నిజమే. సో ఇప్పుడు నేను మమ్మీకి కాల్ చేయబోతున్నా. జిన్ను నా లైఫ్ ఏం చేస్తుందో నాకు అర్థమవుతలే, మా మమ్మీకి మ్యాటర్ తెలియదు, జిన్ను కూడా కనిపిస్తలేదు. యాక్చువల్లీ నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చాయ్ తాగుదామని చెప్పి బయటికి వెళ్ళిన డిఎల్ఎఫ్కి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్తే జిన్ను హాస్పిటల్లో కనిపించలేదు. చాలా భయం వేస్తుంది నాకు. ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేదు, ఎవరిని అడిగినా రెస్పాన్స్ అవుతలేరు, ఎవరు ఎవరు ఎక్కడుందో చెప్తలేరు. నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, కొంచెం అంటే చాలా బాధ అనిపిస్తుంది. అంటే నా లైఫ్లో నేను ఏం చేసుకుంటున్నా నాకే అర్థమవుతలే. ఈ మ్యాటర్ నేను మమ్మీతో చెప్పాలనుకుని నాకు చాలా భయం వేస్తుంది. మమ్మీతో చెప్తే మమ్మీ అయినా నాకు ఏదో ఒక సజెస్ట్ చేస్తుంది అని చెప్పి నేను మమ్మీకి కాల్ చేస్తున్నా. మేము ముంగంటే కాల్ చేసి మాట్లాడతా. అంటే మీరు అందరూ ఫేక్ అనుకుంటుర్రు, అది నాకు మాత్రమే తెలుసు, నేను ఎంత భరిస్తున్నా నాకు తెలుసు. సో ప్లీజ్ జిన్ను ఎక్కడైనా కనిపిస్తే మీరు చెప్పండి. మమ్మీ తిన్నావా?
నీకు ఒక మ్యాటర్ చెప్పాలి.
ఏంటి?
అది జిన్నుని కొట్టిన, గొంతు పట్టుకొని కొట్టిన, జిన్ను హాస్పిటల్ అడ్మిట్ అయింది మొన్న.
ఆ.
అడ్మిట్ అయితే అయితే హాస్పిటల్కి నేను బయటికి పోయినా, ఛాయ్ తాగడానికి పోదామని చెప్పి ఛాయ్ తాగడానికి పోతే బయటికి హాస్పిటల్ పోయేలోపు జిన్ను హాస్పిటల్లో లేదు, ఎటో వెళ్ళిపోయింది. వాళ్ళని అడిగితే లేదా ఆమె వెళ్ళిపోయింది అని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎవరికి ఫోన్ చేసినా ఎవరేం చెప్తలేరు. దానికి ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తలేదు. ఏం చేయాలో అర్థమవుతలేదు మమ్మీ నాకు.
ఇప్పుడు నువ్వు నాకు ఫోన్లో మాట్లాడకు, నువ్వు ఇంటికి రా. మా ఇంట్లో బాగాలేదు మమ్మీ. ఇంటికి రా, నేను నీ దగ్గర మాట్లాడాలా.
సరే మమ్మీ వస్తున్నా.
ఆ, తొందర.
సో గాయ్స్ మీ టైం కూడా చూడండి, టైం ఎంత అవుతుంది? లెవెన్ ఫిఫ్టీ టెన్ ఫిఫ్టీకి మమ్మీకి కాల్ చేస్తున్నా, లైక్ లెవెన్ అవుతుంది నైట్. నేను మమ్మీ దగ్గరికి పోతా, మమ్మీతో నా బాధ అంతా చెప్తా, నాకు ఏం అర్థమవుతుంది. నాకు ఓన్లీ మమ్మీ సపోర్ట్ మాత్రమే ఉంది. నేను ఇప్పుడు ఏం చేయలేకపోతున్నా. నేను మమ్మీ దగ్గరికి అయితే వెళ్తున్నా, అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తా. మా మమ్మీ నన్ను కొడుతుంది, నన్ను ఏమైనా అంటదేమో అని చెప్పి భయం వేస్తుంది నాకు. సో ప్లీజ్ జిన్ను ఎక్కడైనా కనిపిస్తే, ఎవరికైనా కనిపిస్తే చెప్పండి, మీ కాలు మొక్కుతా ప్లీజ్. అందరికీ చేతులు ఎత్తి దండం పెడుతున్నా, జిన్ను ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి, నేను తట్టుకోలేకపోతున్నా. నర్రా పోదాం, కట్ చేయి. చెప్పు మమ్మీ, ఇంటికి రమ్మన్నావు, ఎందుకు రమ్మన్నావు చెప్పు.
ఎందుకు రమ్మన్నానంటే
చెప్పు, ఎందుకు రమ్మన్నావు? నాకేం అర్థమవుతుంది, నాకేమో దిమాగ్ ఖరాబ్ అవుతుంది, ఏం చేయాలి చెప్పు మమ్మీ. అదేమో కనిపిస్తలేదు.
చేసే పనులు చేస్తున్నావు, ఏం అర్థం కాలే అంటున్నావు రా నువ్వైతే.
చేసే పనులు చేస్తున్నావు అంటే నేను దాన్ని కోపంలో పోయి కొట్టినా మొన్న నీ దగ్గరకు వచ్చి అట్లా చేసిందని చెప్పి, దానికి ఏమో ఇక్కడ గీసుకోపోయింది.
నాకైతే
అది హాస్పిటల్ అడ్మిట్ అయింది, అటు పోగానే అటు నుంచి అటు వెళ్ళిపోయింది.
ప్రాణం నువ్వైపోతే గుండెల్లో కోలాటం నీతోటి బతకడా.
నాకు ఏం అర్థమవుతలేదు తెలుసా. నన్నేమో అది నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, నన్ను బ్లాక్మెయిల్ చేస్తుందా లేకపోతే ఏం చేస్తుందా అర్థమవుతలేదు మమ్మీ.
నీకు ఏం అర్థం కాదు కౌశికు.
నా బాధ ఎవరికి చెప్పుకోలేకపోతున్నా తెలుసా.
అదేం బ్లాక్మెయిల్ చేస్తలేదు, అసలు నువ్వు చేసినావు కథ అర్థమైందా? అదేం చేస్తలేదు, దాన్ని అనద్దు నువ్వు, చెప్తున్నా నేను.
నేను ఏం చేసినానే, నేను ఎవరికి బాధ చెప్పుకోలేకపోతున్నా.
అబ్బా
అబ్బా అంటున్నావు, నువ్వు ఏం చెప్పాలి నీకు నేను?
కన్న తల్లికి కూడా చెప్పలేకపోతున్నావు వచ్చి నువ్వు.
అందుకోసమే నీకు ఇప్పుడు వచ్చి చెప్తున్నా.
ఏంది ఇప్పుడేంది అన్నీ అయిపోయినాక దానికి ఏమైంది ఏం తెలియంది ఇప్పుడు వచ్చి చెప్పడానికి వచ్చినావు.
మరి ఏం చెప్పాలి మమ్మీ నేను?
స్టార్టింగ్ వచ్చి తల్లికి చెప్పాలి కానీ నీకు తల్లి కూడా గుర్తుంటలేదు. అంతగానో షోక్ అయిపోయింది దోస్తులు, ఫ్రెండ్షిప్ కదా, అవే సర్కిల్
ఎవరితో తిరుగుతలే మమ్మీ నేను.
నువ్వు నాకు ఇవన్నీ చెప్పకరా.
మరి ఏం చేయాలి చెప్పు మమ్మీ. వాళ్ళ ఇంట్లో వచ్చి పోలీస్ కేసు వేసి ఏం చేయాలి ఏంది? నాకు పోలీస్ స్టేషన్
పోయి కూర్చో పోలీస్ స్టేషన్లో అంతే.
నాకు పోలీస్ స్టేషన్ అంటే భయమే మరి.
భయం ఉండే అన్నీ చేస్తున్నావురా నువ్వు.
మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నేను. మరి నాకేం అర్థమవుతుంది, దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది నాకు. అది పోలీస్ కేసు వేస్తే నా బతికేమవుతుంది అసలు, అది కనిపిస్తలేదు.
నువ్వు పోలీస్ స్టేషన్ పోయేటోడైతే, భయం ఉండేటోడైతే దాని మీద చేయలేబెట్టవు, దాని గొంతు బిసుకోవు, అర్థమైందా? ఒక ఆడపిల్ల అనేసి జైలు అనేసి నీకు అన్నీ గుర్తుకొస్తాయి, అర్థమైందా? నీకు భయమే లేదు. నా దగ్గర వచ్చి యాక్టింగ్ చేయడానికైతే ఫస్ట్ నువ్వు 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 నాకు తెలుసు నీ సక కథ కన్న నా ఎంత తెలుస్తలేదా ఏంది?
నేను యాక్టింగ్ చేస్తలేను మమ్మీ. నేను నేను ఏం యాక్టింగ్ చేసినానే?
నోరు మీ కౌశిక్, నోరు మీ అన్న.
నేను ఏం యాక్టింగ్ చేసినా చెప్పవా?
నేను అసలు నేను ఎందుకు కన్నానా అని బాధపడుతున్నా
ఏం చేసినా చెప్పు యాక్టింగ్.
అటువంటి తల్లి నీకుంటే ఈశ.
ఇప్పుడు. ఇన్ని రోజులు తెలుసుకోలే కానీ ఇప్పుడు బాధపడుతున్నాను.
నేను ఏం యాక్టింగ్ చేసినా చెప్పు, నాకు అర్థమవుతలే.
నువ్వు దాన్ని ఎందుకు కొట్టినావు? నీకు దాన్ని కొట్టే రైట్స్ ఎవరు ఇచ్చారు నాకు అది ఫస్ట్ నాకు దానికి జవాబు.
మరి అది వీడికి ఎందుకు వచ్చి తమాషా చేసింది?
ఏం తమాషా చేసి
టాబ్లెట్లు వేసుకొని నేను సతాయించడం అవన్నీ
నువ్వు చేసే లెక్కలుగా టాబ్లెట్లు వేసుకుంది, దాని ప్లేస్లో వేరే వాళ్ళు ఉన్నా అదే పని చేస్తారు.
ఏం చేస్తా? టాబ్లెట్లు వేసుకొని భయపెట్టడం, ఒక మనిషిని బ్లాక్మెయిల్ చేయడమా?
మరి ఆడదొక ఆడపిల్ల ఒక మొగుడిని నమ్ముకుందంటే దాన్ని లైఫ్ లాంగ్ తోడుండేటోడే మొగోడు. వంద సార్లు చెప్పేసిన నీకు, ఎన్నోసార్లు చెప్పినా నేను మాట
ఏం చెప్పినా మమ్మీ నాకు? చెప్పింది నేను వింటున్నా కదా, చెప్పినావు.
చెప్పలేదా? చెప్పిన చెప్పిన మరి మాటలు ఎందుకు మాటలు?
ఇప్పుడు నేను ఏం చేయాలి నాకు అర్థమవుతలే. నన్ను కొడుతున్నావు నువ్వు, ఎందుకు కొడుతున్నావు దాని విషయంలో?
ఇప్పుడు లేచి సంపుడు చంపుతా మరి ఇప్పుడు చూడు నేను ఎట్లా కొడుతున్నావు నువ్వు.
నువ్వు దాని విషయంలో నన్ను ఎందుకు కొడుతున్నావు మమ్మీ?
భయ నువ్వు దాన్ని ఎందుకు చేసినావు? ఎందుకు చేసినావు దాన్ని? ఎందుకు చేసినావు? ఎందుకు చేసినావు రా దాన్ని? నీకేమైనా భయం భయం ఉందా నీకు? ముఖం ఇంకే పెట్టి పెట్టి మూతిపాలు రాలగొట్టాల నిన్ను. అట్లనే దాన్ని ఇట్లా గొంతు పిసికిన వల్ల నిన్ను కూడా అట్లా పిసికి చంపేసేది ఉండే నేను.
అది దొరుకుతలే కూడా దొరుకుతలే బయట.
కుక్కలా గాడిదంత అయినా ఇంకా ఎంత కూడా సిగ్గు. ఇగో కౌశిక్, అది దొరుకుతుందో దొరకదు ఇవన్నీ మాట్లాడకు నా దగ్గర.
నాకేం అర్థమైతలేదు, దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది నాకు. ఒక పక్కన ఏడుపు వస్తుంది, ఏం చేయాలా?
ఇగో చేసే కథలు చేస్తున్నావు, ఏడుపు వస్తుందని డ్రామాలు చేస్తుంది రా పాడుకో నువ్వు, నాకు అర్థం కాదు.
ఏం కథలు చేసినా మమ్మీ నేను?
ఒక ఆడపిల్లని నమ్ముకొని నీ ఎంట ఉన్నప్పుడు దాన్ని మంచిగా చూసుకోవాలి, అది బాధ్యత.
బతుకంతా బలి చేసే పేరాశను ప్రేమించావి వెలు.
నీకు బాధ్యత లేదే ఏం లేదు.
నేను మన
అయినా నాకు ఫస్ట్ నాకు ఆన్సర్ ఏమంటే ఇస్తలేవు జవాబు.
ఏం ఆన్సర్ ఇవ్వాలా?
దాని గొంతు పిసికేది ఆన్సర్ ఓడి దానికి ఎవరిచ్చిందో రైట్స్.
నేను సతాయించింది వీడికి వచ్చిందా?
వాళ్ళ అమ్మా నాయననే దాన్ని కొట్టలేరు పెట్టలేరు అనుకో. అది లాడగా పెరిగింది ఒకటే ఫస్ట్ బిడ్డ. నువ్వెట్లా ఈ ఇంట్లో నేను లాడగా పెంచినానో తొలుసురుడని, దాన్ని కూడా వాళ్ళ అమ్మోళ్ళు అట్లనే పెంచి ఉంటారు. అది ఎంత బాధపడుతుండొచ్చు. ఆడపిల్ల మనసు ఆడపిల్లకే తెలుసురా, మొగోనికి తెలియదు.
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు?
ఏం చేయాలి ఏం చేయాలంటావు, మళ్ళీ మూతి పళ్ళు రాలగొట్టేసి చంప వాళ్ళు ఎంత బాడుకోవు. మళ్ళీ ఏం చేయాలి ఏం చేయాలనుకుంటున్నావు?
నాకు ఇప్పుడు ఏం అర్థమవుతుంది, నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది ఒక పక్కన, అది కనిపిస్తలేదే.
నువ్వు యాక్టింగ్ చేయకు నా దగ్గర.
అవును మమ్మీ, నిజంగా అది కనిపిస్తలేదు, నిజంగా కనిపిస్తలేదు. నేను చాయ్ పోయినా అది ఆడికి పోగానే వెళ్ళిపోయింది. అది లేదు కూడా లేదు తెలుసా అది. దాన్ని ఇప్పుడు ఏడెత్తుకాలా, ఏం చేయాలో కూడా అర్థమవుతుంది. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎవరిని అడిగినా ఎవరు ఏం చెప్తలేరు.
దానికి ఏమైనా కావాలా? నిన్ను ఏం చేస్తాను చూడు, కొడుకన్న సంగతే మర్చిపోతా,
అంటే దాని గురించి నన్ను కూడా ఏమైనా ఎన్నిక రెడీగా ఉన్నాను.
బరాబర్ చేస్తా. చరిత్రలో నేను మిలు ఇట్లా నిలబడతా. కోడల కోసం కొడుకుని చంపిన తల్లి అని వస్తుంది న్యూస్. అర్థమైందా? చెప్తున్నా కదా, నీకు ఆ ప్రేమ లేదు, ఏ ఏం లేదు. లంగా తిరుగుడు తిరుగుతున్నావు, అంతా ఎవరితో తిరుగుతున్నావు, ఏ దోస్తాన్ని చేసినావు. అది కాగానే ఇన్ని రోజులు ఇది పక్కకు పెట్టేసినావు, ఇంకో తోతున్నా తలుపుతున్నావు మధ్యలో.
నేనేం తిరగలేను ఎవరితో.
తిరగలేవా? నేను పిచ్చిదానేమో చూసిందని.
ఏం తిరిగినా మమ్మీ అందరు నన్ను అంటా ఉన్నారు. ఓకే,
ఏం సాధిద్దాం అనుకుంటున్నావురా నాకు?
నోటికి ఏం సాధించాలి చెప్పవా? నేను ఏం సాధించాలి చెప్పు?
ఏమైనా సాధించినావా నీ జీవితంలో?
ఏం సాధించలేను, అన్నీ కోల్పోతూనే ఉన్నాను.
ఒక పిల్ల లైఫ్లో అన్నా సాధించి మొగోడుగా నిలబడు, అప్పుడు నమ్ముకుంటా నా కొడుకు మగపిల్లగాడు అని. లేకుంటే ఆల్తూ ఫాల్తూ చేతగానోడని అంట, నేనే అంట. అర్థమైందా?
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? దాన్ని ఏడెత్తుకాలా?
మళ్ళీ ఏం చేయాలంటావు నన్ను వచ్చి? నిన్ను ఎవడు గొంతు తీసుకోమన్నాడు, ఎవడు అడగమంటుండు? ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళు వచ్చి అడిగితే ఏం జవాబిస్తావు?
నేను ఏమి చేయాలి? లేకపోతే నేను నేనే చచ్చిపోవాలా, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోవాలా?
మళ్ళీ ఏం చేయాలంట వీడు? చచ్చిపో చచ్చిపో. మొన్ననే మనసు ఇరగొట్టినావు, ఇవాళ మొత్తానికి ఇరగొట్టేసినావు. ఇక ఎన్నెన్ని ఆశలు పెట్టుకున్నానో మొత్తం ఆశ పోయింది, నీ మీద ప్రేమనే పోయింది ఇక నాకు.
ఏం ప్రేమ అసలు? ఏం చేస్తున్నావు? నాకు ఏం అర్థమవుతుంది నా జీవితం గురించి? ఇది బ్లాక్మెయిల్ చేస్తుందా, లేకపోతే నీ దగ్గరికి వచ్చి అట్లా చేస్తుందా?
అది ఎందుకు చేస్తుంది? దానికి ఏం పని పడలేదా? పెద్ద అందగానివి నువ్వు, నీకు బ్లాక్మెయిల్ చేస్తుందా నిన్న? అది నిన్న నువ్వు దాన్ని చీటింగ్ చేస్తున్నావు, నువ్వు దాంతో గేమ్ ఆడుతున్నావు.
నేనేం చేస్తలేను. నేను ఎవరితో ఏం గేమ్ ఆడతలేను.
నువ్వు ఆడుతున్నావు అని నేను చెప్తా, నాకు తెలుసు నువ్వు ఆడుతున్నావు అని.
నేను ఆడతలేను, నేను ఆడతలేను మమ్మీ గేమ్లు గేమ్లు అంతా.
నేను అన్నా నాకు తెలియదా నువ్వు ఎట్లుంటావు, ఏం సంగతి అని, నీ మైండ్ ఏంది, నువ్వు ఎట్లున్నావు అని.
చెప్పు.
అది నాకు పిఎస్కి తీసుకోతుంది, మనం ఏం చేస్తా అని చెప్పి భయం వేస్తుంది నా జీవితం గురించి నాకు.
పిఎస్కి పోతుంది, అది అన్ని దగ్గర పోతుంది, పోవాల్సిందే. దాని వెంట నేను కూడా పోతా,
పోయి మీరు అందరు ఒకటవుతారు ఇక.
బరాబర్ అవుతాం.
అందరు ఒకటే నన్ను నా జీ- జీవితం నాశనం చేస్తారు.
నేనైతే బరాబర్ చేస్తా పని. నన్ను ఎంతమంది తిట్టుకున్నా పర్వాలేదు, నేను దాని వెంట పోతాను. నేను కూడా పిఎస్లో కంప్లైంట్ చేస్తాను దాని వెంట.
అందరు అదే చేస్తారు ఇక మీరు మీరు అందరు ఒకటే.
చేస్తాం, అవు చేస్తాం బరాబర్.
సరే చెయ్యరు మీరు, మీరు ఒకటి గారే. ఇప్పుడు దాన్ని ఎట్లా ఎత్తుకాలి చెప్పవా?
నువ్వు ఎట్లా వెతకాలో కాదు, నాకు రేపు వరకు, రేపు పొద్దున్న నా ముంగట జున్ను ఉండాల.
ఏడని ఎత్తుకాలి చెప్పు నేను.
నాకు తెలియదు అవన్నీ, నువ్వు వెతికి తీసుకురావాలంతే. నువ్వు రేపు పొద్దున్న జున్ను తేవాలా, దాన్ని తీసుకురాకపోయావంటే నువ్వు ఏమైతావో చూసుకున్నా చేతిలో.
ఉమ్.
ఆ కొడుకు అన్న సంగతే మర్చిపోతావు, నువ్వు చచ్చిపోయినావని పక్కకు జరిగిపోతావు, ఇక నువ్వు లేవని అనుకుంటా నేను.
సరే తీసుకొని వస్తా. సరే మమ్మీ తీసుకొని వస్తా, వదిలేసేయి.
అర్థమైందా? నీకు తల్లి ఫ్యామిలీ కావాలంటే దాన్ని వెతికి తీసుకొని వస్తావు నా దగ్గరికి.
ఏం చేయదు,
నా దగ్గర తీసుకొని రావాలా నువ్వు దాన్ని.
ఏం చేయాలి తీసుకొచ్చి దాన్ని.
నువ్వు దాన్ని రేపు తీసుకురావాలా అని అంతే. నాకు అవన్నీ చెప్పకరా. ఏం చేయాలా ఏం చేయాలా శుద్ధ పూస లెక్క మాట్లాడుతావు ఇంద్రా బాడుకో. ఇంత కూడా తింటున్నావు అన్నం కడుపుకి గడ్డి తింటున్నావా? ఏం చేయాలా ఏం చేయాలా అంట. దాని ఇంట తిరిగినప్పుడు షోకులు చేసినప్పుడు
సరే నేను పోయి తీసుకు
ఒకవేళ చచ్చిపోయి ఉంటే దానికి ఏమైనా అయ్యి ఉంటే వాళ్ళ అమ్మ నాయన కన్నా ముందు నేను నిన్ను చంపేస్తుండే. దానికి ఏమైనా అయ్యి ఉంటే.
అట్లుంది దాని పని.
ముఖం చూస్తున్నావు ఏంది దాని పని?
సరేలే పోను వదిలేసే, అందరు ఒకటైనా.
వదిలేసి అనకు. నాకు రేపు పొద్దున జున్ను తీసుకొని నువ్వు ఇడికి రావాలా, లేకుంటే చెప్పినా కదా కొడుకన్న సంగతే మర్చిపోతా, మళ్ళీ ఈడ కడప దొక్కని
నేను నీకు నా బా నా నేనే నా బాధ చెప్దామని వస్తే నువ్వు దానికి సపోర్ట్ చేసుకుంటా మాట్లాడుతున్నావు.
లేదా నేనే ఎడికన్నా వెళ్ళిపోతా. నీకు దండం రా, సతాయించకు
ఉమ్, సరే వదిలేసి, సరే వదిలే పోతలే నేను.
నాడు దెంగి పో.
అరే ఆపేసారా వీడియో నాడు.
బాగా బాగా బలిచిపోయినావు తిని తిని.
చూస్తారు కదా మా మమ్మీ కూడా ఇట్లనే చేస్తుంది, నేను ఏం చేయలేకపోతున్నా. ఇగో అందరికీ సపోర్ట్ ఇట్లుంటారు. నన్ను అందరు నన్ను తప్పే పడుతున్నారు, అందరు తప్పే పట్టురు నన్ను. ఇక నా బతుకని తింటే రేపు తీసుకొచ్చి నేను ముంగడ పెట్టాలంట, తీసుకొచ్చి పెడతా. అట్లనే వీడియో తీస్తూ ఉండు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కటి వీడియో తీస్తూ ఉంటా.
కంటిన్యూ చూడండి వీడియోస్, ఏం చేస్తానో చూడండి ఇప్పుడు.
కంటిన్యూ ప్రతి ఒక్క వీడియో పెడతా నేను.
పెట్టాల్సి నువ్వు పెట్టకుండా నేను పెట్టిపిస్తాను పబ్లిక్కి.
పెట్టి.